ముఖ్యంగా ఇక్కడ సమావేశం అవటానికి ముఖ్య కారణం ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం అన్ని హామీలను తుంగలో తొక్కి కనీసం చదువుకునే పిల్లలకు కూడా ఫీజు రియంబర్స్మెంటు, వసతి దీవెన లాంటి ప్రాథమిక సౌకర్యాలు కూడా చేయలేని ప్రభుత్వంగా మిగిలిపోయింది. అలాగే నిరుద్యోగ యువతకి మూడు వేల రూపాయలు ప్రతి నెల అకౌంట్లో వేస్తామన్న ప్రభుత్వం ఇప్పటికి ఆ ఆచూకే లేదు. నిరుద్యోగులు ఎక్కడున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. వాళ్ళకి టీచర్ నోటిఫికేషను ఇస్తామని చెప్పి ఇప్పుడు కూడా కాలయాపన చేస్తున్నారు. అలాగే వసతి దీవెన, నిరుద్యోగ యువత, నిరుద్యోగ భృతి, అలాగే ఫీజు రియంబర్స్మెంటు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు నూట అరవై పైచీలకు వాగ్దానాలు చేసి వాటన్నిటిలో మెయిన్ పథకాలుగా సూపర్ సిక్స్ అనే ఒక పదం పెట్టి సూపర్ మెన్ లాగా, సూపర్ మెన్ అయితే గతంలో అన్ని సూపర్ మెన్ లాగా గాల్లో ఎగిరిపో ఎగిరిపోయేవాళ్ళు అంట. అప్పుడు పాత రోజుల్లో సూపర్ మెన్ అని ఒక పదం ఉండేది. సూపర్ మెన్ అంటే మనుషులకు అందకుండా విమానంలాగా ఎగిరిపోయేవాళ్ళు. అట్టగా ఆయన ప్రకటించిన పథకాలు అవి గాలికి ఎగిరిపోయాయో లేకపోతే సూపర్ సిక్స్గా నిలిచి ఆయన అమలు చేస్తాడో కూడా అర్థం కాని పరిస్థితి. అలాగే ఇప్పటి వరకు లక్ష కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు. ఆ లక్ష ఏమైనాయి కూడా, ఆ లక్ష కోట్లు ఎటుపోయాయో కూడా అర్థం కాని పరిస్థితి. అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పది లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు అని ప్రచారం చేశారు. శ్రీలంక అయిపోతుంది ఆంధ్రప్రదేశ్ అని కూడా ప్రచారం చేశారు. ఆ శ్రీలంకలు ఇవన్నీ ఎటపోయాయో అర్థం కాని పరిస్థితి. చెప్పేది ఒక విధంగా, చేసే విధంగా ఒక విధంగా, ఎలక్షన్ల ముందు రకరకాలమైన వాగ్దానాలు చేసి ప్రజలను మభ్యపెట్టి ఆ వాగ్దానాలు ఒకటి కూడా అమలుపరచకుండా కాలయాపన చేస్తున్న గవర్నమెంట్ని ప్రజలు నిల నిలదీసే రోజు త్వరలోనే వచ్చింది, ఇప్పటికే వచ్చేసింది. అలాగే రేపు పన్నెండో తారీఖున పోరుబాట నెల్లూరులో జరుగుతుంది. ఫీజు రియంబర్స్మెంట్, విద్యార్థుల సమస్యల మీద, మిగతా సమస్యల మీద, అన్నిటి మీద, ప్రభుత్వ వాగ్దానాల మీద నెల్లూరులో పోరుబాట ఉంది. ఆ పోరుబాటకి కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించి సమస్యల మీద చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ కార్యక్రమానికి విద్యార్థులు, వాళ్ళ వారి తల్లిదండ్రులు అందరూ కలిసికట్టుగా రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
నమస్కారము.
గట్టిగా.
అందరికీ నమస్కారము. నా పేరు నాగమణి, మాది వింజమూరు మండలము. నేను నేను జిల్లా అధ్యక్షురాలిని. గారు ఎక్కిన తర్వాత తొమ్మిది నెలలు కావస్తుంది. కానీ అప్పుడు రో ఒక ఒక పిల్లలుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు అని చెప్పారు. కానీ ఆ అరవై వేలు ఎక్కడ పోయినాయి, ఈ నలభై వేలు ఎక్కడ పోయినాయి, ఈ పదహైదు వేలు ఎక్కడ పోయినాయి? ఈ తల్లిదండ్రులకి ఎందుకు ఆశలు కల్పించాలా? ఈనోడు ఈనట్టే ఉండాలి కదా. కానీ ఫ్రీ బస్ అన్నాడు, ఆడవాళ్ళకి ఫ్రీ బస్ అన్నాడు. మరి ఫ్రీ బస్సులు ఎక్కడున్నాయి? ఏ ఏ ఫ్రీ బస్సులు? ఎందుకండి ఇట్టా అబద్ధాలు చెప్పేది? ఏదో చేస్తామంటే ఖచ్చితంగా చేయాలండి. చేయనప్పుడు అట్ట అబద్ధాలు చెప్పి ఆడవాళ్ళని ఎందుకంటే మోసం చేసేది?
విద్యార్థి విద్యార్థులు
మరి విద్యార్థులు ఫ్రీ పేమెంట్ అన్నారు, అయ్యాయండి, అవి కూడా లేవు. ఉద్యోగాలు అన్నారు, నిరుద్యోగులు ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగాలు కూడా లేవు కదండి. ఇవన్నీ ఎందుకండి చెప్పడము? ఎందుకు మోసాలతో చేయాలి? నువ్వు చెప్పినప్పుడు అన్నీ నెరవేర్చవు. నువ్వు నెరవేరిస్తే నిన్ను ఎవరు అడగరం కదా. చెప్పినప్పుడు చెయ్యాలి పనులు.
నిరుద్యోగులు.
నమస్కారం. ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఎన్నికల్లో భాగంగా కూటమి ప్రభుత్వం అనేక రకమైన వాగ్దానాలు ఈ ప్రజ యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు.
కొద్ది గట్టి, కొద్ది గట్టి.
వారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. ఇరవై లక్షల ఆన్ అండ్ ఆవరేజ్గా ఒక నెలకు వచ్చేసి ఈ రాష్ట్రంలో దాదాపుగా మూడున్నర లక్ష మూడున్నర లక్ష ఉద్యోగాలు కల్పించాలి. ఇంతవరకు పది నెలలైంది. పది నెలల్లో ఒక్క ఉద్యోగమైనా మీరు కల్పించారా? రెండవది, గతంలో పెద్దలు రాజశేఖర్ రెడ్డి గారు పేద విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ అనే స్కీమ్ తీసుకొచ్చారు. ఆ ఫీజు రియంబర్స్మెంట్లో భాగంగా ఈరోజు ప్రభుత్వము విద్యార్థులకు ఉన్న బకాయిలు అక్షరాల నాలుగు వేల ఆరు వందల కోట్లు. ప్రభుత్వం వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము ఫీజు రియంబర్స్ బకాయిలు ఇచ్చామంటున్నారు. ఎంతవరకు ఇచ్చారు? ఎనిమిది వందల కోట్లు ఇచ్చారు. మిగిలినది కొరవ మూడు వేల చిల్లర కోట్లు ప్రభుత్వం వాళ్ళు ఇంకా బకాయిలు పడ్డారు. వీటన్నిటి మీద ప్రజా సమస్యల మీద మా పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా యొక్క ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ గౌరవనీయులు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు అనగా బుధవారం పన్నెండవ తేదీన మన యొక్క జిల్లా హెడ్ క్వార్టర్ అయిన కలెక్టరేట్ యందు యువత పోరుబాట కార్యక్రమానికి పిలుపునిస్తున్నాము. ఈ కార్యక్రమంలో యువత, విద్యార్థులు, పార్టీ నాయకులు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.